టాలీవుడ్లో టాప్ హీరోలైన బాబాయ్ అబ్బాయి తొలిసారి కలిసి నటించిన వెబ్ సిరీస్ rana naidu. దీనికి సీక్వెల్గా ఇప్పుడు rana naidu 2ని కూడా రూపొందించారు. ఈ శుక్రవారం నుంచి ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కాబోతోంది ఈ సిరీస్. ఈ నేపథ్యంలో ప్రమోషన్స్లో పాల్గొంటున్న రానా కొన్ని ఆసక్తికర విషయాలను పంచుకుంటున్నారు. ఈ సిరీస్లో వెంకటేష్ని అసభ్య పదజాలంతో రానా దూషించడంపై తాజాగా రానా స్పందించారు. హిందీ భాషలో తనకు కొన్ని పదాలకు సరైన అర్థం తెలియదని, పార్ట్ 1 కోసం హిందీ డబ్బింగ్ చెబుతున్నప్పుడు వాటిని కేవలం డైలాగ్స్ మాదిరిగానే చూశానని, బాబాయిని తిడుతున్నానని అనుకోలేదని, కానీ తెలుగు డబ్బింగ్కి వచ్చేసరికి చాలా ఇబ్బంది పడ్డానని, కొన్ని డైలాగ్స్ చెప్పాల్సి వచ్చినప్పుడు అసలు ఎలా చెప్పాలి అని ఆలోచించా, అయితే నటీనటులుగా ఉన్నప్పుడు ఆయా పాత్రలను మాత్రమే దృష్టిలో పెట్టుకోవాలని అర్థం చేసుకొని ఆ డైలాగ్స్ చెప్పేశానని రానా చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ఈ సిరీస్ను తమ కుటుంబ సభ్యులు అంతా చూశారని రానా తెలిపారు. ఇదిలా ఉంటే గతంలో rana naidu సిరీస్ విషయంలో రానా వెంకటేష్లపై విమర్శలు వెల్లువెత్తిన విషయం తెలిసిందే. బాబాయ్ అబ్బాయి కలిసి ఇంతటి వల్గర్ సిరీస్లో నటించారేంటని, కేవలం డబ్బుల కోసమే ఇలాంటి బూతు సిరీస్లో వీరిద్దరూ కలిసి నటించారనే విమర్శలు వినిపించాయి. ఇప్పుడు ఈ బూతు సిరీస్కి సీక్వెల్ రిలీజ్ అయితే దీనిపై ఏ స్థాయి దుమారం మొదలవుతుందో చూడాలి.